చెప్పి ఈయన ఉత్తరప్రదేశ్లో కాశీలో మన ప- ఆ పవిత్రమైన పుణ్యక్షేత్రమైన కాశీలో జన్మించిన వ్యక్తి. ఇతను ఒక పేద నిరుపేద కుటుంబంలో చెప్పులు కుట్టే ఒక దళిత కుటుంబంలో పుట్టాడు. అంటే ఒక మాదిగ కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆ ఆ వ్యక్తి ఈరోజు అక్కడున్న దేశ రాజ్యాంగాన్ని బాగా శాసించే వ్యక్తులు, అక్కడున్న అనేక మంది పెద్దలు ఆ మత మార్పులు చేసే ట్రై చేశారు. అంటే ఈ యొక్క ఇతన్ని ఆ నువ్వు ఇంత పెద్ద మహాకవి, ఇంత పెద్ద భక్తునివి, ఈ యొక్క సమాజానికి ఉపయోగపడే వ్యక్తివి నువ్వు, ఈరోజు నువ్వు ముస్లిం దాంట్లో మత మార్పులు జరిగితే ఆ రోజుల్లో ఆయన దాన్ని ఖండించి నేను ప్రాణమైనా ఇస్తాను కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ మతం మారే ప్రసక్తి లేదని చెప్పి ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం కానీ దాన్ని అతన్ని జైల్లో పెట్టడం, ఆయన ఇబ్బంది పెట్టడం, ఆయన రకరకాలుగా ఇచ్చేసినా కూడా నమ్మిన భగవంతుణ్ణి, అంటే ఈ ఈ దేశంలో మనం గాలిని పూజిస్తాం, మట్టిని పూజిస్తాం, రాయిని పూజిస్తాం, చెట్టుని పూజిస్తాం, మనం నమ్మిన ఈ సిద్ధాంతాన్ని కాబట్టి ఈ దేశంలో పుట్టడమే అదృష్టము. కాబట్టి ఈ దేశం యొక్క పవిత్రత మీకు తెలియదు, మీరు సచిన తర్వాతనే మీకు తెలుస్తుందని చెప్పి పదహారు శతాబ్దంలోనే ఇతనికి చాలా ఇబ్బందులు పెట్టారు. అంటే దాదాపు నాలుగు ఆరు వందల సంవత్సరాల కిందట జరిగిన సంఘటన. ఈరోజు ఆయనకు ఒక గుడి నరేంద్ర మోడీ గారు ఈరోజు విగ్రహం పెట్టి పెద్ద గుడి వేల కోట్లతో ఖర్చు పెట్టి కాశీలో ఓపెన్ చేశారు. ఆ దాని సారాంశం, ఇతను ఒక చెప్పులు కుట్టే కుటుంబం చెందిన వ్యక్తి ఈరోజు ఇంత ఆదర్శంగా ఉన్నాడంటే ఒకసారి మీరు తెలుసుకోవాలా. ఇతని పేరు సంత్ రవిదాస్ గారు అంటారు, రవిదాస్ గారు. కాబట్టి అందుకని ఈ విషయం మీద ఈరోజు ఆయన ఆయన పుట్టినరోజు, అందుకని ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమము బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతుంది. నేను కూడా ఈరోజు ఈ యొక్క కావలి పట్టణ అధ్యక్షుడు, మన అదేవిధంగా మాజీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరతన్న గారు, మా జిల్లా మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటేశ్వరులు గారు, జిల్లా అధ్యక్షుడు ఎస్సీ మోర్చా మా మధు గారు, మా ముఖ్యంగా రాష్ట్ర కార్యదర్శి మాజీ ఈ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైన కమలమ్మ గారు, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరి యొక్క ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమము జరగడానికి కల్పించిన మీకు అందరికీ మన జిల్లా పట్టణ అధ్యక్షుడు మన బ్రహ్మానంద అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే కొద్ది సమయంలోనే భరత్ అన్న గారి సూచనలతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం మాకు నిజంగా శుభసూచిక. కాబట్టి ఈరోజు రేపటి నుంచి భారత భారతదేశంలో ఒకటే ఏరియాలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వేల పంచాయతీల్లో బస్తీ సంపర్క్ అంటే ప్రతి ఒక్క దళిత వాడలో బీజేపీ ఎస్సీ మోర్చా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఒకటే రోజు రేపు దళిత రచ్చబండ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో నేను పాల్గొనడానికి కోసం మా జాతీయ అధ్యక్షులు లాల్ సింగ్ ఆర్య గారు రేపు ఒంగోలుకు వస్తున్నారు. అక్కడ ఈ వ్యవస్థ చూడడం కోసం. అదేవిధంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ బస్తీ సంపర్క కార్యక్రమంలో ఈరోజు దళితులు పడుతున్న ఇబ్బందులు, ఈరోజు నరేంద్ర మోడీ గారు ఫ్రీగా ఇస్తున్న బియ్యం అవి కానీ ఇవ్వకుండా పోయింటే మన పేద కుటుంబాలు ఏ విధంగా ఇబ్బంది పడిందో ఈ నాలుగేళ్ళ ఈ ఐదేళ్ళ నుంచి మనం కళ్ళారా చూస్తున్నాం. కరోనా నుంచి మొదలుపెట్టిన బియ్యం ఇప్పటి వరకు ప్రతి ఇంట్లో ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నాడు. ఇస్తున్నాడా లేదా? అరే అదే ఎన్టీ రామారావు ఇస్తున్న బియ్యము బంద్ చేసేసారు. మరి దాని తర్వాత ప్రతి ఒక్క రైతుకి ఆరు వేల రూపాయలు పింఛన్ వేస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. దాని తర్వాత రోడ్లు, అనేక వసతులు కల్పిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు పేదరికం అనేది కొద్ది కొద్దిగా ఆ తరుగుతూ పోతుంది. అంటే కారణం ఏం?